హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకోసమని ఇవాళ ఒక ప్రోటీన్ రిచ్ దోస చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో పెసరపప్పు, కందిపప్పు, మినప్పప్పు అండ్ పచ్చెనగపప్పు వేసిన తర్వాత ఇవన్నీ రెండేసి పిడికిళ్ళు వేసుకోవాలండి. దీంతో పాటు నేను కొంచెం పచ్చి పెసలు కూడా యాడ్ చేసుకున్నాను. పచ్చి పెసలు ఎక్కువ వేయొద్దండి, సో జస్ట్ ఒక 1 పిడికిడు యాడ్ చేసుకున్నాను. అండ్ టోటల్గా బైండింగ్ కోసం అని చెప్పేసి ఒక హాఫ్ కప్ ఆఫ్ రైస్ కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇందులో అటుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు, లైక్ 1/4 కప్ సరిపోతుంది. అండ్ ఇవన్నీ వేసిన తర్వాత వీటిని ఒక 3 to 4 times నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇందులో వాటర్ వేసుకొని సోక్ చేసుకోవాలండి. ఇది సోక్ అవ్వడానికి అట్లీస్ట్ లైక్ 6 అవర్స్ అన్న పడుతుంది. మీరు ఒకవేళ హాట్ వాటర్ లాంటిది ఏదన్నా యాడ్ చేశారంటే ఒక 3 to 4 అవర్స్కి సోక్ అయిపోతుంది. వన్స్ ఇదంతా సోక్ అయిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసేసుకునేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇది కన్సిస్టెన్సీ మనకి దోశ కన్సిస్టెన్సీ ఉండాలి బ్యాటర్ అంతా. మనము దీంతో మనం దోశలు వేసుకోవచ్చు, గుంట పొంగనాలు వేసుకోవచ్చు అండ్ ఈవెన్ లైక్ స్మాల్ బోండాలా కూడా వేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటాయి. అండ్ వీటిని ఏంటంటే కొద్దిగా ఉప్పు అండ్ బేకింగ్ సోడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాక దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చింది నాకు. ఆ తర్వాత దీన్ని దోశలా వేసేసుకొని తినేయడమే. దీనికి కాంబినేషన్ టమోటా చట్నీ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వీడియోలో మెన్షన్ చేయండి. Next time I'll make a recipe of that. And ఇది మొత్తం వేసిన తర్వాత ఇలా దోశని వేసేసుకొని తినేయడమే. ఇది చాలా హెల్త్కి మంచిదండి. అండ్ మనం తినే రోజు రెగ్యులర్ ఫుడ్లోనే కొద్దో గొప్ప మార్పులు చేసుకుంటూ దాన్ని హెల్తీగా ఎలా చేసుకోవాలో మనకి రెసిపీ చూస్తేనే అర్థమవుతుంది. అండ్ దీంట్లో ఏంటంటే మీరు ఇది బ్రేక్ఫాస్ట్కి కాదండి, డిన్నర్కి కూడా చాలా మంచి రెసిపీ. ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. And please like, share and comment on my video and please subscribe to my channel.